Hi friends, welcome to my channel. ప్రాణాపాయస్థితిలో ఉన్న మీనా పెళ్లిపీటల మీద ఉన్న మనోజ్ని అరెస్టు చేయించిన బాలు. నిజంగానే ప్రాణాపాయ స్థితిలో మీనా ఉందా? పెళ్లిపీటల మీద ఉన్న మనోజ్ని అసలు బాలు ఎందుకు అరెస్టు చేయించాడు? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే మనోజ్ అలాగే రాగిణి పెళ్ళి ఆపకూడదని బాలు దగ్గర మాట తీసుకుంటుంది. మనోజ్ మీకు డబ్బులు ఇవ్వాలి, అది కరెక్టే, నేను కాదనడం లేదు. కానీ తనకు డబ్బులు ఇస్తానని మీకు నోటు కూడా రాసి ఇచ్చాడు కదా. ఇంకా చాలా నెలలు టైం ఉంది. ఇప్పుడు తన పెళ్ళిని చెడగొడితే మీకే చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు వరకు మీ అమ్మగారి దృష్టిలో మీరు ఒక నష్టజాతకుల్లాగా మిగిలిపోయారు. ఈ పెళ్లి కనుక ఆపేస్తే మళ్ళీ మీ అమ్మకి మీరు చాలా దూరం అయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ ఆలోచనలు మార్చుకోండి అని అంటూ ఉంటుంది మీనా అయితే. మీనా మాటలో బాలుకి అర్థమైతే అవుతాయి. మళ్ళీ ఈ పెళ్లి గనక ఆపేస్తే ఇంకా తన తల్లి దూరం అయిపోతుందేమో అని, తనని ఇంకా అసహించుకుంటుందేమో అని బాలు అయితే మనోజ్ పెళ్లికి ఎటువంటి అడ్డంకులు చెప్పనని చెప్తాడు. దాంతో ప్రభావతి అయితే ఊపిరి పీల్చుకుంటుంది. తరువాత రాగిణి అయితే అంటూ ఉంటుంది తన ఫ్రెండ్తో, ఈ పెళ్లి జరిగే వరకు నాకు టెన్షన్గానే ఉంటుంది. నా గురించి నిజం తెలిస్తే అస్సలు కూడా వీళ్ళు ఈ పెళ్లి జరగనివ్వరు అని రాగిణి అయితే అంటూ ఉంటుంది. ఒకవేళ పెళ్లి జరిగాక ఈ విషయం మీ అత్తగారికి తెలిస్తే ఏమవుతుంది నీ పరిస్థితి అని రాగిణి ఫ్రెండ్ అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి ఫ్రెండ్ అడగడంతో అప్పుడే రోహిణి ఇలా చెప్తూ ఉంటుంది, పెళ్లి తర్వాత తెలిసిన అప్పటికి నేను మనోజ్తో కాపురం చేస్తూ ఉంటాను కాబట్టి నన్నేమీ అనరని నా నమ్మకం. అప్పుడు పరిస్థితులకి అప్పుడు ఆలోచిస్తాను. కానీ ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఏంటంటే నా మొదటి పెళ్లి గురించి ఎవరికీ తెలియకూడదు. ఇలా జరుగుతూ ఉండంగానే మీనా అయితే ఒకరోజు వాళ్ళమ్మకి ఆరోగ్యం బాగోలేదని తనే గుడి దగ్గర పూల కొట్టులో కూర్చొని పూలు అమ్ముతూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకొని ప్రభావతి అయితే ఆ పూల కొట్టు దగ్గరికి వచ్చి మీనాని అయితే అవమానిస్తుంది. అప్పుడే ఇక బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చి అంటూ ఉంటాడు, నా భార్య ఎవరు దగ్గర డబ్బులు తీసుకొని తను వ్యాపారం నడిపించడం లేదు. తను సొంతంగా తెలివితేటలతో తనకి తెలిసిన బిజినెస్సే చేసుకుంటుంది. అది కూడా వాళ్ళ అమ్మకి నా పెళ్ళికి మా అమ్మని కూడా పిలవడం లేదు అని అంటూ ఉంటుంది రోహిణి. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే గుడిలో ఏదో పూజ చేయించాలని చెప్పి రోహిణి అయితే గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళేసరికి ఇక మీనా అయితే పూలు అమ్ముతూ ఉంటుంది. అలా పూలు అమ్ముతూ ఉన్న మీనా దగ్గరికి వెళ్ళి, నువ్వు పూలు అమ్ముతున్నావేంటి మీనా అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. మా అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, అందుకే నేను షాప్ చూసుకుంటున్నాను అని మీనా అంటూ ఉంటుంది. అయినా మీ అమ్మకి ఆరోగ్యం బాగోకపోతే నువ్వు ఆ ఇంటి కోడలు ఉండి ఇలా పూలు అమ్ముతావా? ఎంత చీపుగా ఉంటుంది తెలుసు చూడు. మరి అత్తయ్య గారు ఒకవేళ ఇది తెలిసిందంటే ఎంత బాధపడతారు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక రోహిణి అన్న మాటకి అప్పుడే మీనా అయితే, నేను అందరిలాగా నువ్వు ఉన్నావు, ఇప్పుడు ఎవరెవరో నీ బ్యూటీ పార్లర్కి వస్తారు. బ్యూటీ పార్లర్కి వచ్చినప్పుడు నువ్వు పెడిక్యూర్ అని మేనిక్యూర్ అని వాళ్ళ చేతులు కాళ్ళు పట్టుకొని నువ్వు బిజినెస్ చేస్తూ ఉన్నావు. మరి వాళ్ళ చేతులు కాళ్ళు పట్టుకొని నువ్వు బిజినెస్ చేస్తున్నది అది నీకు గొప్ప అయితే, నేను గుడి దగ్గర ఉండి వాళ్ళ దగ్గరికి సమర్పించే పూలని అమ్ముకుంటున్నాను, నా వ్యాపారం నాకు గొప్ప అని మీనా అయితే రోహిణికి దిమ్మ తిరిగే సమాధానం చెప్తుంది. ఇక రోహిణికి అలా సమాధానం చెప్పేసరికి కోపంతో రగిలిపోతూ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతూ ఇక ప్రభావతికి ఫోన్ చేసి మీనా మీద చాడీలు చెప్పాలని ఫోన్ చేస్తుంది. ఇలా గుడి దగ్గరికి వెళ్తే మీనా నన్ను ఇలా అవమానించింది అత్తయ్య అని అంటుంది. ఈ పూలమ్మేదానికి ఏం పని లేదు, నాకు కాబోయే కోడలని అవమానిస్తుందా? అయినా ఇప్పుడు ఏం చేసినా ఈ పెళ్లి ఆపడానికి బాలు అయితే ప్రయత్నిస్తాడు. ఇప్పుడు నేను ఏమీ అనుకోకపోవడమే మంచిది అని ప్రభావతి అయితే అంటూ ఉంటుంది.
గుడి దగ్గర
పూలు అమ్ముతూ ఉండగా రోహిణి తల్లి అయితే ఎదురుపడుతుంది. రోహిణి తల్లిని చూసి అమ్మ మీరా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే నువ్వా అమ్మ మీనా, ఇది మీ పూల కొట్టేనా అని అడుగుతుంటే, అవునమ్మా, మా అమ్మ అమ్ముతుంది, అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, అందుకనే నేను చూసుకుంటున్నాను, చెల్లి తమ్ముడు చదువుకుంటున్నారు అని మీనా అంటూ ఉంటుంది. నీలాంటి కూతురు ఉండడం ఆ అమ్మ ఎంతో చేసుకున్న అదృష్టం, కానీ నాకు అదృష్టం లేదమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి తల్లి. అప్పుడే ఇక ఏమైందమ్మా, మీ అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరిందన్నారు కదా, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది మీనా. పెళ్లి సంబంధం కుదిరిందమ్మా, కానీ ఆ పెళ్లి చేసుకునే అబ్బాయికి తను మొదటి తనకి పెళ్ళైన విషయం చెప్పకుండా రహస్యంగా పెళ్లి చేసుకుంటుంది. ఒకవేళ నన్ను ఆ పెళ్ళికి కానీ పిలిస్తే ఎక్కడ తన మొదటి పెళ్లి గురించి బయట పెడుతుందా అని నన్ను కూడా ఆ పెళ్ళికి పిలవడం మానేసింది. పాపం ఈ బుడ్డోడు ఉన్నాడే, వీడు అత్త అత్త అని అంటాడు తప్ప నా కూతురే వీడికి కన్న తల్లి. ఆ విషయం వీడికి తెలియక తను మేనత్త అని అనుకుంటున్నాడు, చిన్నప్పటి నుంచి అలాగే పెంచింది అని అంటూ మొత్తం రహస్యాన్ని బయటపెడుతుంది రోహిణి తల్లి. అప్పుడే ఇక బాబు అయితే ఆడుకుంటూ ఉంటాడు, కానీ వీళ్ళ మాటలు వినడు. ఇంతలో ఇంతకీ మీ అమ్మాయి ఎలా ఉంటుందంటే ఫోన్లో ఉన్న రోహిణి ఫోటోని చూపిస్తూ ఉంటుంది.
ఫోటోని
చూపించడంతో ఒక్కసారి మీనా రోహిణిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. తను పెళ్లి చేసుకుంటుంది ఎవరినో కాదమ్మా, మా బావగారిని అంటూ మనోజ్ గురించి చెప్తుంది. అంటే మీ అమ్మాయికి ముందే పెళ్ళయిందా? అసలు ఇంత మోసం చేసి ఎలా చేసుకుంటుంది? అందులోనూ కోటీశ్వరాలని, సింగపూర్లో వాళ్ళ నాన్నకి హోటళ్ళు ఉన్నాయని కూడా అబద్ధం చెప్పింది. ఇలా అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంటే రేపు అన్ననాడు నిజం తెలిస్తే ఆ జీవితం కూడా పాడైపోతుంది, ఈ పెళ్లిలాగే ఆ పెళ్లి కూడా పెటాకులైపోతుంది అని అంటూ ఉంటుంది మీనా. ఇలా రోహిణి తల్లి మీనా ఇద్దరు మాట్లాడుకోవడం రోహిణి ఫ్రెండ్ అయితే చూసి రోహిణికి కాల్ చేస్తుంది. మీ అమ్మని నీ దగ్గరికి తీసుకొస్తుంది ఈ మీనా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అలా తీసుకొస్తుందని తెలుసుకొని కొంతమంది రౌడీలకి ఫోన్ చేసి రోహిణి అయితే రోహిణి తన తల్లిని కిడ్నాప్ చేయించి మీనానేమో తల మీద రౌడీలు కొట్టేలాగా ప్లాన్ చేస్తుంది. అక్కడి నుంచి తప్పించుకోవాలనుకున్న మీనాని రౌడీలు తల మీద కొడతారు. దాంతో తను స్పృహ కోల్పోతుంది, హాస్పిటల్లో ఉంటుంది. అలా హాస్పిటల్లో ఉన్న మీనా అయితే బాలు ఫోన్ నెంబర్ చెప్పడంతో అప్పుడే ఇక బాలు అయితే అక్కడికి వస్తాడు. ఏవండి, ఈరోజే కదా మనోజ్ రోహిణి పెళ్ళి, అది జరగకూడదు. రోహిణి అబద్ధం చెప్పి పెళ్లి చేసుకుంటుంది, మీరు వెళ్ళండి వెంటనే అని ఆపమని చెప్తుంది మీనా. అప్పుడే బాలు కోపంతో రగిలిపోతూ పెళ్లి మండపం దగ్గరికి వెళ్తాడు. ఇంతలో పోలీసులు అయితే అక్కడికి వస్తారు. ఇక పోలీసులు రావడం చూసి బాలు అయితే ఏంటి సార్ మీరొచ్చారు అని అడుగుతూ ఉంటే, మీ తమ్ముడు డ్రగ్స్ అమ్ముతూ మాకు అడ్డంగా దొరికిపోయాడు. చిన్నపిల్లలకి డ్రగ్స్ అలవాటు చేసి వాళ్ళకి వ్యసనాలు అలవాటు చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నాడు. ఈరోజే వాడి గురించి తెలిసింది అని అంటూ ఉంటే ఇక బాలు చాలా కోపంగా పోలీసుల్ని కూడా లోపలికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి మీరు అనుకుంటున్న నేరస్తుడు తనే, తనే మనోజ్ అంటూ ఇక పోలీసులకి చెప్పి అరెస్ట్ చేయిస్తాడు. దాంతో ప్రభావతి అయితే అసలు ఏంట్రా నువ్వు, మనోజ్ని నువ్వు సుఖంగా సంతోషంగా బ్రతకనివ్వవా, నాకు ఈ కొడుకును కూడా దూరం చేయాలనుకుంటున్నావా అని అంటూ ఉంటే, ఏంటమ్మా మీ అబ్బాయేనా, మరి మీ అబ్బాయి డ్రగ్స్ అలవాటు చేసి పిల్లలకి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తున్నాడు, అందుకే అతన్ని అరెస్టు చేస్తున్నాము, ఇతనేమీ తనని అరెస్టు చేయమని చెప్పలేదు అని పోలీసులైతే మనోజ్ని అరెస్టు చేసి తీసుకువెళ్తారు. అప్పుడే ఇక రోహిణి ఏడుస్తూ ఉంటే, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, మోసం చేసి పెళ్లి చేసుకుని నీకు ఏడుపు కూడా వస్తుందా అని బాలు అంటాడు. అప్పుడే ప్రభావతి అయితే ఏమంటున్నావు అని అనగానే, ఈ రోహిణికి ఆల్రెడీ మొదటి పెళ్ళి అయిపోయింది, తనకి ఒక కొడుకు కూడా ఉన్నాడు, తనేమి కోటీశ్వరరాలు కాదు, తను కటిక పేదరాలు, వాళ్ళ అమ్మ కూడా ఈ రోహిణి చేసిన మోసాన్ని గురించి చెప్పింది అని అంటూ రోహిణి కుట్రని బయట పెడతాడు బాలు అయితే. అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా?
ని.
అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.